ఏంటి సార్, ఎప్పుడు చూసినా నేను ఆఫీస్కి వచ్చేటప్పుడు మీ ఇంటి ముందు నుంచే వస్తాను కదా, మీ అబ్బాయి స్కూల్కి పోవడం లేదా? ఇంట్లోనే కనిపిస్తున్నాడు వారం నుంచి.
అవును సార్, ఏం చేయాలి సార్? ఒక విషయం జరిగింది, తొందరపడి చేశాను. ఏం చేయాలో తెలియడం లేదు.
ఏం జరిగింది సార్? ఎందుకు స్కూల్కి పోవడం లేదు మీ అబ్బాయి?
వారం క్రితము మా అబ్బాయి స్కూల్ నుంచి ఒక గంట లేటుగా వచ్చాడు సార్. ఎవరికి ఫోన్ చేసినా తెలియలేదన్నారు సార్. అందుకే ఏం చేయాలో తెలియక మా అబ్బాయి ఫోటో సోషల్ మీడియాలో పెట్టి, ఈ అబ్బాయి కనిపిస్తే మా ఇంటికి తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నానని పెట్టాను సార్. అప్పటి నుంచి వాడు స్కూల్ కని బయటికి పోను, ఎవరో ఒకరు తీసుకొని వచ్చి వాడిని ఇంటి దగ్గర దింపిపోను.
ఏంటి సార్ ఇలా జరిగింది? అయినా మీరు ఒక మాట స్కూల్కి ఫోన్ చేసి కనుక్కోలేదా?
లేదు సార్, స్కూల్కి ఫోన్ చేయాల్సింది, స్కూల్కి ఫోన్ చేయలేదు సార్. అదే నేను చేసిన పొరపాటు అయింది. ఆ రోజు స్పెషల్ క్లాస్ ఉంది, కొద్దిగా గంట లేటుగా వదిలారంట సార్.
బాగుంది సార్ తిప్పలు. ఆ అబ్బాయి స్కూల్కి పోను, ఎవరో ఒకరు ఇంటికి పిలుచుకోరానంటావు. ఎట్లా చూడు, మళ్ళీ పోస్ట్ పెట్టాల్సింది సార్, మా అబ్బాయి ఇంటికి వచ్చిండు అని.
చేద్దామనుకుంటున్నాను సార్.
ముందు మా ఫస్ట్ పోస్ట్ చేయండి సార్ మీరు, మీ అబ్బాయి ఇంటికి వచ్చిండని.
రోజు ముందు పెడతాను సార్ ఫస్ట్. నాకు ఆలోచన రాలే, ఈ సారు ఐడియా ఇచ్చింది, బాగా ఇంది, టైంకు గుర్తుకు రాలే నాకు. అయ్యా, ఈరోజు పోస్ట్ పెట్టానంటే రేపటి నుంచి అన్నా వాడు స్కూల్కి పోతాడు.